Hi friends, welcome back to my channel Janshida vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నా చిన్న సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, hi friends, welcome back to my channels. నేను మీ అందరితో ఒక చిన్న సంతోషాన్ని షేర్ చేసుకోవాలనుకున్నా. అదేంటంటే నిన్నైతే మా అమ్మ వచ్చిందండి, నాకు కొన్ని ఇయర్ రింగ్స్ ఇంకా చీరలు ఇచ్చెళ్ళింది. అయితే రంజాన్ పండుగ వస్తుంది కదా, రంజాన్ పండుగ వచ్చిందని చెప్పి మా అమ్మ వచ్చిందనమాట. తర్వాత పండగ ముందు వచ్చిద్దో రాలేదో అని చెప్పి తను ముందే వచ్చేసింది. వచ్చి నా కోసం అని చెప్పి ఇయర్ రింగ్స్ తీసుకొచ్చింది. నాకు పిచ్చి మీద ఆశ ఎక్కువలేండి, అందుకని చెప్పి ఇవి తీసుకొచ్చింది. బాగున్నాయి కదా. ఇంకా చీర, ఇదివరకు హెవీ చీరలు పెట్టిందని చెప్పి పెద్ద ఆకలి చెప్తా ఉండేదాన్ని మా అమ్మకి, అందుకని చెప్పి ఈసారి సింపుల్గా తీసుకుంది. ఇలా చిన్న చిన్న బొటిక్స్ అయితే వచ్చినాయండి, చాలా బాగుంది శారీ అయితే. సింపుల్ శారీ ఏనండి. పండగ రోజు ఇవి కట్టుకొని మళ్ళీ అవి ఇవి చేస్తూ ఉంటాం కదా పనులు, అందుకని చెప్పి ఇలా తీసుకుందన్నమాట. ఎలా ఉంది, బాగుందండి చీర. ఇదొకటి. దీని మీద అయితే బ్లౌజ్ కూడా కుట్టించుకొని తీసుకొచ్చింది. ఒకవేళ కుట్టించుకుంటానో లేదో అని చెప్పి, మళ్ళీ పండగ వచ్చేసింది అది ఇది అంటానని చెప్పి అన్నమాట. సో బ్లౌజ్ కూడా కుట్టించుకొచ్చింది. అక్కడ షాప్లో ఒక ఆయన ఉన్నారు, టైలరింగ్ ఆయన, చాలా బాగా కుడతారండి, అందుకని ఆయన దగ్గర కుట్టించుకొచ్చింది. ఇది ఒక చీర అన్నమాట. ఇలా ఉంది, బాగా డిజైన్ డిజైన్స్ కలర్స్ కలర్స్గా వచ్చింది. ఇది నాకు అంతగా నచ్చలేదు, వద్దు తీసుకెళ్ళిపోమ్మా అన్నాను. నీ మొహం ఒకసారి కట్టుకొని చూడు, చాలా బాగుండిద్ది అని చెప్పింది. సింపుల్గా ఉంది. ఇంకోటైతే ఇది అంతేనండి. ఇది నేను కలర్లో కలర్ కలిసిపోయింది వద్దమ్మా అన్నాను, కానీ బాగుండిద్ది అని చెప్పి. ఇదేంటంటే కొంచెం అంటారు కదా, ఏదో అంత తెలియదు నాకు శారీస్ పేర్లు. ఎలా వచ్చిందంటే క్లాత్ పట్టు శారీ క్లాత్ లాగా వచ్చింది, కానీ బాగుంది. ట్రెడిషనల్గా అకేషనల్కి ఏమైనా పార్టీస్కి వెళ్తే లైట్ వెయిట్, చాలా ఎంత ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఉండిద్దండి, అంతేనండి ఇది ఉంది. నాకు ఇలా లైట్ వెయిట్ శారీస్ అంటే చాలా ఇష్టము. లైట్ వెయిట్ శారీ చూడండి ఇలా వచ్చిందనమాట. ఇది పైన బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. దీని ఫోటో అయితే ఉండాలి, మర్చి పిల్ల చించేసింది అనమాట సనా. చాలా బాగుంది శారీ అయితే. మరి కట్టుకుంటే ఎలా ఉండిద్దో ఒకసారి కట్టుకొని మీకు చూపిస్తానండి. ఈ చీరలు కూడా మాకు చూపించాలా అనుకోవద్దు, ఏంటంటే మా అమ్మ తెచ్చింది కదా, పుట్టింటి నుంచి వచ్చిన చిన్న వస్తువు ఏదైనా కూడా మన ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా. అలాగే ఈ శారీస్ అండి నాకు మా అమ్మ పండగకని నాకు తెచ్చిచ్చింది. అంటే నేను కుట్టించుకుంటానో లేదో అని భయం వేసి ముందుగానే, అంటే ప్రతి పండక్కి మా అమ్మ నాకు ఏదో ఒక వస్తువు తెచ్చిద్ది అనమాట, చీర కానీ ఏదో ఒకటి. అలాగే ఇలా ఈసారి ఇలా 3 చీరలు తెచ్చింది. మీకు ఎలా అనిపించింది? ఈ చీరలతో పాటు ఇంకా కొన్ని వస్తువులు కూడా తెచ్చింది, చూపిస్తాను. ఇవిగోండి, ఇవేంటా అని చూస్తున్నారా? ఎన్ని మిరపకాయలండి. కొత్త ఆవకాయకి ఒక 2 kgs 3 kgs ఉంటాయి అన్నమాట. ఎండు మిరపకాయలు కూడా తెచ్చింది. చాలా ఘాటుగా ఉన్నాయి కాయలు అయితే, చాలా ఘాటుగా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు. ఎండుమిరపకాయలు తెచ్చిచ్చింది. ఆ ఎండలో ఎండబెట్టేసి ఇక వాళ్ళు తీసుకెళ్ళి ఎండబెట్టేద్దాము. రేపు కుదిరితే సాయంత్రమే తొడాలు తీసేసి, కారం కొట్టిస్తాను. కొట్టించి ఇదిగోండి మామిడికాయ పచ్చడి పెట్టడానికి ఫుల్ వీడియో పెడతాను చూడండి, మామిడికాయ నిలవ పచ్చడి ఎలా పెట్టాలి అనేది. I hope మీకు నచ్చితే చూడండి, నాకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే నాకు మామిడికాయ అంటే చాలా ఇష్టం, మామిడికాయ పచ్చడి అంటే. అందులో మన ఆంధ్ర వాళ్ళకి మామిడికాయ పచ్చడే కదండి స్పెషల్ చాలామందికి. అదే నేను ఈ మామిడికాయ పచ్చడి పెట్టాలనుకున్నాను. ఇదివరకు కూడా మన వీడియోలో అయితే ఉంది మామిడికాయ పచ్చడి, మళ్ళీ ఇప్పుడు పెడదాం అనుకుంటున్నాను. చూడండి ఒకసారి, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నేను బాగా పెడతానండి పచ్చడి అయితే. నేను చెప్పుకుంటున్నాను అంటే టేస్ట్ చూసి వేరే వాళ్ళు చెప్పాలి కదా, నాకు నేనే చెప్పుకుంటున్నాను అనమాట. ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, చూడండి నేనైతే వీడియో చేస్తున్నాను, చెమటలు అయితే ఎలా కారిపోతున్నాయో, మస్తు ఎండలు కాస్తున్నాయండి. మీరున్న చోట ఎండలు ఎలా కాస్తున్నాయి, పర్వాలేదా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయా, కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. పదండి ఇంకా పైకి వెళ్ళి ఈ ఎండుమిరపకాయలు అయితే ఎండబెట్టేసి వద్దాం. మన వ్లాగ్ని స్టార్ట్ చేద్దాం. ఇక ఇది తీసుకొని పైకి అయితే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఎండ అయితే చూసారా ఎలా కాస్తుందో. ఎక్కడికి వెళ్తుంది? ఓయ్ కాకు, चल लेट जाता उठा।
చలో లేక బాల్ లేక. పైకైతే వచ్చామండి, అయిపోయింది ఓపిక. షన్ను చూడండి లాక్కెళ్తున్నా బస్లే హదలు ఒక పక్కకి వేసేసుకుంటే వానకు కూడా సాయంత్రం ఒలుచుకోవటానికి కూడా బాగుండద్ది. చూడండి నేను చేస్తానని చేస్తున్నాడు. నేనైతే ఎండబెట్టేస్తాను, కాలుతోనే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పాపకు అసలు బాగాలేదు. ఒకవేళ తను ముట్టుకున్నాను అనుకోండి, చిన్న జెండు బామ్ రాస్తేనే ఏడిచిద్ది, ఇక వీటికి ఏడిచిద్ది అన్నమాట. చప్పలా చూడు జాను, తు నక్కోలే చలా సరు. ఆహా నక్కో భడకాతమ్మా, నక్కో थैली ले काटो थैली उधर ले आकर रखो थैली। हाँ ट्रे है देखो, ट्रे में रखो। वो हाँ ట్రే है देखो। తను నేను కాలుతో చేస్తున్నానని చెప్పి చేస్తానంటున్నాడు. అయితే ఎండు మిరపకాయలు కదండి, ఎంత మంట ఉంటాయో కూడా మనకే తెలియదు ఒక్కొక్కసారి. సో పిల్లోడితో ఎందుకు చేయించడం అని చెప్పి గౌతమ్ ఇచ్చి పంపించాను. తనైతే డైవర్ట్ చేశాను అన్నమాట. అలా అనుకో చూడండి మళ్ళీ వచ్చి బాల్తో చేస్తున్నాడు. మళ్ళీ మనం ఎంత చెప్పినా వినరు పిల్లలు. సో ఇట్లా అయితే ఎండబెట్టాను, ఇట్లా అయితే ఎండబెట్టేసాను. ఇక సాయంత్రం వచ్చి చూద్దాం. 4ంటికి ఆ టైంకి వచ్చేసాం అనుకోండి. ఎండ అయితే బాగా కాస్తుంది కదా, ఒకరోజు ఎండిపోతే చాలు అనుకుంటున్నాను నేనైతే. ఒకరోజు ఎండిపోతే ఇక కారం కొట్టించి మామిడికాయ పచ్చడి పెడదాం. అప్పటికప్పుడు ప్యాకెట్లు అయితే దొరుకుతాయి కారం ప్యాకెట్లు, కానీ వాటికన్నా ఇలా ఎండబెట్టుకొని కారం కొట్టించుకొని మనం పచ్చళ్ళు పట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి, ఇంకా చాలా రోజులు నిల్వ ఉంటాయి కూడా అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కిందకైతే వెళ్ళిపోదాం. చలమ్మి రామ్మ రామ్మ అని పిలుస్తున్నాడు. చల్లటి గాలి వస్తుంది చూడండి, ఎంత చల్లగా ఉందో. ఈ ఫ్యాన్ గాలి కూడా అవసరం లేదనిపిస్తుంది, మీకు అనిపిస్తుందా? అసలు ఎంత బాగా వస్తుందో. నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. బట్ కింద పాప ఒక్కతే ఉంది, వెళ్దాం.
शबा ऊपर से
ఊపర్ సోజనే కింద పైన పడుకుందాం రేపు అంటున్నాడు.
शबा शबा।
నిజంగా ఈ చల్లటి గాలికి అయితే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది.
చెరుకు రసం తీసుకొచ్చి పిస్తా పిస్తా అంటుందండి, పిస్తా అని పిలుస్తుంది దాన్ని. తాగేదాకా ఇప్పుడు ఊరుకోరు. హాయ్ ఫ్రెండ్స్, పొద్దునైతే ఎండబెట్టి వెళ్ళాను కదండి, అస్సలు గుర్తులేదు. అదిగోండి చూడండి ఇద్దరు ఏం చేస్తున్నారో. వాళ్ళ కోసం అని చెప్పి అప్పడాలు వేయించుకొచ్చాను, ఇంకా చిప్స్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చానండి. ఇద్దరు తింటా కూర్చున్నారు. ఒక water bottle, bag. Shannu tuition నుంచి వచ్చి ఇక్కడే ఉన్నాడు అన్నమాట. నేను పైకి వచ్చి ఒలుస్తూ ఉంటే వచ్చేసాడు. ఇక్కడ కూర్చొని నేను ఒక పక్క తింటున్నాను, ఒక పక్క వలుస్తున్నాను. అసలు గుర్తే లేదండి. టైం అయితే 6:30 అయిపోయింది. పొద్దు పొడిచేలోపు ఇవన్నీ క్లీన్ చేయాలి. కొంచెమే వచ్చేసాను, ఇప్పుడే వచ్చి ఇట్లా చూశాను. అంతలో వీడియో గుర్తొచ్చింది, వీడియో తీద్దామని చెప్పి ఆన్ చేశారనమాట. ఇవన్నీ గబగబా తొడలు తీసేసి మళ్ళీ మీతో మాట్లాడతాను. పైన అయితే దోమలు కుట్టబడేసినాయండి. సో ఈ బకెట్లో ఎత్తుకొని వచ్చి కింద కూర్చున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఆకలేస్తుందంటే అన్నం పెట్టించాను, కానీ ఏం చేసిందో, ఆకలేస్తుందంటే అన్నం వేసి ఇచ్చానండి. కానీ చూడండి పాలల్లో నీళ్ళు వేసి కలిపేసింది తాగుతానని చెప్పి. ఈ పిల్ల మాత్రం నన్ను చంపేస్తుంది అసలు. చూడండి ఎట్లా ఆడుతుందో. ఏం చన్నది?
शांत पड़ेगी। खाना खाना मिर्चा बे बड़का मारते बे।
హలీం ప్యాకెట్ అంటండి. హలీం హలీం అంటున్నామని తెచ్చారండి, 120 అంట. దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. స్పైసీయే లేదు.